అస్సలు నమ్మరు మీరు, అసలు నమ్మనంటే నమ్మరు మీరు. నేనే నమ్మనండి, వెళ్ళిపోతా ఇక్కడ నుంచి. నిజం. ముందుగా welcome to Mukunda jewellers Kothapeta channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మీరైతే బాగున్నారు మనస్ఫూర్తిగా కోరుకున్నాను. సో నేనైతే చక్కగా క్యూట్గా పెట్టుకున్న పేరు అయితే పైల్వాన్ చైన్ అంటా నేను. ఎందుకంటే ఎంత గ్రాండ్ లుక్గా అనిపిస్తుంది అనమాట. ఇది పెద్ద పైల్వాన్ లాగా అనిపిస్తుంది నాకు. సో మరి చాలామందికి అనుకుంటూ ఉంటారు, ఈ మధ్యకాలంలో మనం చూస్తుంటాం చాలామంది మెన్స్లో చాలా గ్రాండ్గా బ్రాడ్గా ఉన్నవే చైన్స్ వేసుకుంటున్నారు. ఒక్కొక్కరు ఎలాగా ఎంత అవుతుంది ఏంటి అనుకునేవాళ్ళు. ఒకప్పుడైతే నేను దాదాపుగా చెన్నైలో ఎక్కువగా చూసేవాడినండి. దాని తర్వాత ఎందుకు చెన్నైలో అంటే నేను సినిమా ఫీల్డ్లో ఉన్నప్పుడు ఫైటర్స్ అనేవాళ్ళు ఉండేవాళ్ళు, వాళ్ళు వేసుకునేవాళ్ళు ఎక్కువ. అప్పుడు చూసేవాడిని, అమ్మో ఇంత లావుగా ఉంది. నేను ఇప్పుడు Hyderabad లో చాలామందిని చూశాను, పెద్ద పెద్ద వాళ్ళని చూస్తున్నాను చాలా బాగా. సో అలాగే చాలామందికి మీకు ఇష్టం అని ఉంటుంది, మా అందరు చాలా పెద్ద పెద్ద గోల్డ్ వేసుకుంటున్నారు కదా, మేము కూడా వేసుకోవాలంటే ఎంతలో ఉంటుందో ఏంటో అనుకుంటారు కదా. సో ముందుగా బంగారం కొనాలంటే బంగారాన్ని షోరూమ్కి అయితే రావాలి. సో ఆ షోరూమ్ వచ్చేసి మన ముకుందా జ్యువెలర్స్. ఎందుకు అంటారా, మన ముకుందా జ్యువెలర్స్లో విఏ స్టార్ట్ అవుతుంది కేవలం 2 నుంచి 12%, 12% హైయెస్ట్, అంతకు మించి లేదండి. మేకింగ్ ఛార్జెస్ జీరో, మీకు అవసరం విధంగా కస్టమైజ్ చేసినా కానీ. అలాగే ఆన్లైన్ ద్వారా కూడా కొనుక్కోవచ్చు. మీ డిస్క్రిప్షన్లో నెంబర్కి స్క్రీన్ షాట్ పంపించేసేయండి, ఆన్లైన్ ద్వారా కూడా కొనుక్కోవచ్చు. సో ఇది వచ్చేసి కేవలం 2 తులాల నర, 2 అంటే 25 గ్రాములు, 2 తులాల నరలో అండి. చూడండి అసలు ఎంత బ్రాడ్గా ఉందో చూడండి. చూసారా, కేవలం 2 తులాల నర. నేను చూస్తే అసలు 7-8 తులాలు ఉంటుందో అనుకున్నాను నేను. బాగుందా చూడండి, నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి. ఒక్కటి వేసుకున్నా చాలండి, ఎక్కడున్నా సరే నన్ను కనిపెట్టేయచ్చు మీరు, అంత గ్రాండ్ లుక్గా ఉన్నాయి. కేవలం 2 తులాల 5 గ్రాముల్లో మనం వచ్చేస్తుందండి మన ముకుందా జ్యువెలర్స్లో. సో అండ్ అలాగే ప్రవీణ్ ఇంకా ఒక్కొక్కటి మాకు చెప్పు ఒకసారి. ఇది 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 చూపిద్దాం
వెయిట్ వచ్చేసి సార్ ఇది 40 గ్రామ్స్ ఉంది సార్ మనకి.
ఒకసారి బయట తీవా. 40 40 గ్రామ్స్ అండి.
40 గ్రామ్స్ సార్.
చూడండి 40 గ్రామ్స్ అంటే 4 తులాల్లో ఇంత బంగారం అండి. మీరు నమ్మండి నమ్మకపోండి, 4 తులాల్లోనే ఇది. ఓకే, సో ఇక్కడ అన్నీ కూడా మీకు అలానే ఉన్నాయి.
అంతే సార్.
దాదాపుగా
అరౌండ్ ఇది 3.5 తులాలు సార్ ఇది.
3.5 తులాలండి, అంటే 3 తులాల 5 గ్రాముల్లోని. చూడండి మీ మధ్యలో డిఫరెంట్ లుక్ ఇలా వచ్చింది చూసారా. వావ్,
ఇది 3 తులాలు వస్తుంది సార్.
ఇది 3 తులాల్లో చూడండి.
ఎంత బాగున్నాయి కదండి. సో ఇలాంటి ఇంకా చాలా ఉన్నాయి మన Mukunda జ్యువెలర్స్లో. మీరైతే షోరూమ్కి విజిట్ చేయండి లేదా ఆన్లైన్లో పర్చేస్ చేసుకోండి. And beautiful collection men's chains అండి, చాలా చాలా గ్రాండ్ అపిరెన్స్తో ఉన్నాయి చూడండి. ఓకేనా? Thank you so much watching. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Mukunda జ్యువెలర్స్ ఖమ్మం వీడియోస్ చూడాలనుకుంటే Mukunda జ్యువెలర్స్ ఖమ్మం అని యూట్యూబ్ ఛానల్ ఉంటుంది, దాన్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఎవ్రీడే ఇన్స్టాలో మాకు ఒక ఇన్స్టాలో మేము పోస్ట్ వస్తుంది, ఆ ఇన్స్టాని కూడా ఫాలో అవ్వండి. Thank you.